లిక్కర్ కేసులో నిందితుడైన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చింది. దీని మీద వెంటనే రెండు రియాక్షన్స్ వచ్చినాయి. ఒక రియాక్షన్ ఏంటంటే ఫ్రమ్ టీడీపీ సపోర్టర్ సైడ్ అనమాట ఇది. అదేంటి బెయిల్ ఎట్లా వచ్చింది, అక్కడున్న లీగల్ టీం సరిగ్గా పనిచేయలేదు, మిథున్ రెడ్డి కూడా బెయిల్ వస్తే ఇంకేముంది ఈ కేసు, ఈ కేసు ఇక నిలబడదు, ఇక నీరు గారిపోయినట్టే. అంతకుముందు ఆల్రెడీ ధనంజయ రెడ్డి, గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళందరికీ వచ్చింది, ఇప్పుడు మిథున్ రెడ్డికి వచ్చింది. మరో నాలుగు రోజుల్లో రాజకేశ్ రెడ్డికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కూడా వస్తుంది. దీంతో వైఎస్ఆర్సీపీ నాయకుల మీద పెట్టిన ఈ లిక్కర్ కేసు అంతా కూడా జావగారిపోయినట్టే. ఇట్లాంటి విమర్శలు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి లీగల్ టీం సరిగ్గా పనిచేయడం లేదు, సక్రమంగా పనిచేయడం లేదు, లేకపోతే వాళ్ళు అవతల వైసీపీ వాళ్ళతోటి కుమ్మక్కయ్యారు. ఇట్లాంటివన్నీ వస్తున్నాయి. అఫ్కోర్స్ మెయిన్ స్ట్రీమ్ న్యూస్ పేపర్స్లో కాదనుకోండి, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో, యూట్యూబ్లో వచ్చేటివి. ఫస్ట్ అసలు ఫ్యాక్ట్స్ ఏంటో తెలుసుకుందాం. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని లిక్కర్ కుంభకోణంలో అరెస్ట్ చేశారు. డెబ్బై రోజులకు పైగా ఆయన జైల్లో ఉన్నాడు. అంటే ఆయనకి డెబ్బై రోజుల తర్వాత బెయిల్ వచ్చింది. ఇంతకుముందు చెప్పినట్టు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప ఎవరైతే కీలకం ఈ కేసులో అనుకున్నారో వాళ్ళకు కూడా ఆల్రెడీ బెయిల్ వచ్చింది. వాళ్ళకి నూట పది రోజుల తర్వాత వచ్చింది. ఏదైనా కేసులో కొద్ది మందికి కనుక బెయిల్ వస్తే మిగతా వాళ్ళకి బెయిల్ రావటం అనేది సాధారణంగా జరుగుతుంది. అన్లెస్ చాలా స్పెసిఫిక్ కారణాలు ఉంటే తప్ప కొంతమందికి బెయిల్ వచ్చిన తర్వాత ఒక కేసులో మిగతా వాళ్ళందరినీ జైల్లో ఎక్కువ కాలం పాటు పెట్టడానికి వీల్లేదు. కాబట్టి త్వరలో రాజకేశ్ రెడ్డికి, సజ్జల శ్రీధర్ రెడ్డికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కూడా బెయిల్ రావచ్చు. అయితే ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఒకటి, వీళ్ళందరికీ బెయిల్ రావడానికి ప్రభుత్వంలో ఉన్నటువంటి లీగల్ టీం అలసత్వం కారణమా, అసమర్థత కారణమా, లేక వాళ్ళు ఏమైనా కుమ్మక్కయ్యారా? ఈ మాట కూడా వచ్చింది గతంలో, కొంతమంది అన్నారు ఈ మాట కూడా. నా రీడింగ్ ఏంటంటే దీని మీద ఫస్ట్ పాయింట్, ఏదైనా ఒక కేసులో ఆరోపణల మీద ఎల్లకాలం పాటు ఎవరిని కూడా, ఏ ఎక్యూజ్ని కూడా, ఏ నిందితుడిని కూడా జైల్లో పెట్టలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బయట సిటిజనరీగా అలా పెట్టాలి అని చెప్పి మనం కూడా అనుకోకూడదు. నిజానికి ప్రభుత్వం కనుక అట్లా ఎవరి మీదైనా కేసు పెట్టి నిందితుడిగా ప్రకటించి వాళ్ళని కలకాలం పాటు జైల్లో ఉంచగలిగితే అప్పుడు ఏమవుతుంది అసలు? ఏ ప్రభుత్వం అయినా చేయొచ్చు. ఇవాళ కూటమి ప్రభుత్వం ఉన్నది, రేపు మరొకరి ప్రభుత్వం ఉండొచ్చు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నది. ఎవరినైనా జైల్లో పెట్టేసి ఇక సంవత్సరాల తరబడి వాళ్ళని అలాగే ఉంచగలరా? దీనికి కొంతమంది ఏమంటారంటే, అదేంటండి అక్కడ ఢిల్లీలో లిక్కర్ స్కామ్లో ఇంకా చిన్న లిక్కర్ స్కామ్ అది, అందులో కూడా కేజ్రీవాల్ని అంతకుముందు డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాని నెలల తరబడి పెట్టారు అని అంటారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఢిల్లీ లిక్కర్ కేసులో, అదేవిధంగా కవిత కేసులో కూడా వాళ్ళు జైల్లో ఉన్నది ఈడీ కేసుల్లో, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసుల్లో. అవి సాధారణ క్రిమినల్ కేసులు కావు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చట్టాల కింద ఎక్కువ కాలం పాటు జైల్లో పెట్టడానికి అవకాశం ఉంది. కాబట్టి వాటితోటి మిగతా కేసుల్ని పోల్చకూడదు. సాధారణ సిఆర్పిసి లేక ఇప్పుడు బిఎన్ఎస్ చట్టాల కింద కేసులు పెడితే దాని కింద ఎంతకాలం పాటు జైల్లో పెట్టవచ్చు అనే దానికి కొన్ని పరిమితులు ఉన్నాయి. నిజానికి తొంభై రోజుల పాటు జైల్లో ఉన్న తర్వాత ఛార్జ్షీట్ వేయకపోతే డిఫాల్ట్ బెయిల్ ఇవ్వాలి అనేటువంటి నిబంధన కూడా ఉంది. ఆ ప్రకారమే చాలామందికి తొంభై రోజులు అయిన తర్వాత ఛార్జ్షీట్ వేయకపోతే ఆటోమేటిక్గా బెయిల్ వస్తుంది. కొంతమంది జగన్మోహన్ రెడ్డి పేరు కూడా తీసుకోవచ్చు, ఆయన పదహారు నెలల పాటు పెట్టారు కదా అని. అవి సిబిఐ కేసులు. సో సిబిఐ కేసులు, ఈడీ కేసులు అంటే పిఎంఎల్ఏ ఇట్లాంటి కొన్ని చట్టాలు ఉన్నాయి, Prevention of Money Laundering Act. ఆ చట్టాల కింద అరెస్ట్ చేసినప్పుడు ఎక్కువ కాలం పాటు అండర్ ట్రయల్గా లేక రిమాండ్ ఖైదీగా జైల్లో ఉంచడానికి అవకాశం ఉంది. అది కాకుండా రాజద్రోహం చట్టాల కింద పెట్టినా కూడా ఎక్కువ కాలం పాటు జైల్లో ఉంచవచ్చు. అంతేగాని మీరు సాధారణ చట్టాల కింద జనాన్ని అట్లా పెట్టలేరు. అలా పెట్టాలని కోరుకోకూడదు కూడా. ఎందుకంటే ప్రజలకు హక్కులు ఉన్నాయి, ప్రాథమిక హక్కులు ఉన్నాయి కదా. ఎవరైనా కావచ్చు, ఇవాళ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావచ్చు, రేపు మరొక పార్టీ వాళ్ళు కావచ్చు. రాజ్యాంగం ఇచ్చిన హక్కులు అందరికీ వర్తిస్తాయి కాబట్టి అందరికీ బెయిల్ తెచ్చుకునేటువంటి హక్కు ఉన్నది. కాబట్టి ప్రభుత్వం తలుచుకుంటే ఎవరినైనా ఎంతకాలం పాటైనా జైల్లో పెట్టచ్చు అనేటువంటి భావన కరెక్ట్ కాదు. అదే గనక నిజమైతే, అలా గనక ప్రభుత్వాలు పెట్టగలిగితే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని యాభై రెండు రోజులు మాత్రమే జైల్లో పెట్టగలిగారు. ఆయన విశ్వ ప్రయత్నం చేశాడు జైలు నుంచి బయటకు రాకుండా చేయడానికి. పెద్ద లాయర్లను పెట్టాడు, అనేక కేసులు పెట్టాడు, కేసు తర్వాత కేసు పెట్టాడు, అరడజన కేసులు పెట్టాడు. ఆయన జైల్లో ఉండగానే సుప్రీంకోర్టు వరకు వెళ్ళాడు, పెద్ద పెద్ద లాయర్లను దించాడు. అయినా కూడా చివరికి ఏమైంది? యాభై రెండు రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చారు. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా కొన్ని హక్కులు ఉన్నాయి కాబట్టి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి చేతగాని వాడు అవడం వలన, జగన్మోహన్ రెడ్డి తరఫున వాదించిన లాయర్లు అసమర్థులైనందువల్ల ఇది జరగల. కాబట్టి ఒక గొప్ప లాయర్ వచ్చి వాదిస్తే ఒకళ్ళని జీవితకాలం పాటు జైల్లో పెట్టేసేయచ్చు, కేసు విచారణ జరగకుండానే, కేసు విచారణ పూర్తి కాకుండానే, జస్ట్ యాజ్ అన్ అక్యూజ్డ్ అలా పెట్టవచ్చు అని ఎవరైనా అనుకుంటే అదే అమాయకత్వం, అది పొరపాటు అవగాహన. ఇంకో రకంగా చెప్పాలంటే మంచి లాయర్ ఉంటే చాలు మిథున్ రెడ్డిని లేకపోతే మిగతా వాళ్ళని ఎప్పటికీ బయటికి రాకుండా చేయొచ్చు అని అనుకునే వాళ్ళ కోసం ఒక మాట చెప్పాలి.
చంద్రబాబు నాయుడు గారి తరఫున భారతదేశంలోని the best lawyer అని చెప్పుకోదగ్గ లాయర్ హరీష్ సాల్వే గారు సుప్రీంకోర్టులో వాదించారు. అంతకుముందు హైకోర్టులో కూడా వాదించాడు ఆయన, అందరికీ తెలుసు. హరీష్ సాల్వే అంటే అంతర్జాతీయంగా పేరు ప్రతిష్టలు కలిగినటువంటి లాయరు. ఏ స్థాయి లాయర్ అంటే ఆయన ఆయన బ్రిటన్లో కింగ్స్ కౌన్సిల్, బ్రిటిష్ రాజుగారికి కూడా ఆయన లాయర్గా పనిచేస్తున్నారు. అటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి తరఫున సుప్రీంకోర్టులో వాదిస్తే ఏమైంది? క్వాష్ కోసం పిటిషన్ వేస్తే ఆ పిటిషన్ మీద నిర్ణయం తీసుకోవాలా, చంద్రబాబు నాయుడు గారికి రిలీఫ్ రాలా, అది అందరికీ తెలుసు. కాబట్టి మంచి లాయర్ ఉంటే ఎంతకాలం పాటైనా ఎవరినైనా జైల్లో పెట్టచ్చు అని కానీ, లేక మంచి లాయర్ ఉంటే ఎవరినైనా సరే ఇమీడియట్గా బయటికి తీసుకురావచ్చు అని కానీ అనుకోవడం పొరపాటు. నూట పది రోజులు జైల్లో ఉన్న తర్వాత, డెబ్బై రోజులు జైల్లో ఉన్న తర్వాత బెయిల్ రావటం అనేది సర్వసాధారణం. కానీ చాలామందికి కుట్ర థియరీలు ఉంటాయి, ఇది కావాలనే చేశారు, లేక చేతగానితనంతో చేశారు అని. ఒకటి, చేతగానితనంతో చేసినా లేక ఏదైనా కుట్రకోణం ఉన్నా ఇందులో ఆ విషయాలేమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు తెలియవు అని చెప్పి అనుకోవడం అమాయకత్వం. వీళ్ళ అసమర్థులు, వీళ్ళ వల్ల కాదు వెళ్ళి వాదించడం అని చెప్పి అనుకుంటే ప్రభుత్వంలో పెద్దలు వాళ్ళని తీసి ఇంకొకళ్ళని పెట్టుకుంటారు. అలాగే వేరే వాళ్ళతో కొమ్మక్కయ్యారు అనేటువంటి అనుమానం ఏదైనా ఉంటే వెంటనే వాళ్ళని రీప్లేస్ చేస్తారు. కాబట్టి ఆ మాత్రం తెలియని తెలివి తక్కువ వాళ్ళు కాదు. కాబట్టి ఇటువంటి ఆరోపణలకి, అభిప్రాయాలకి బేసిస్ ఏమీ లేదు. ఈ పర్టికులర్ కేసులో, అంటే మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చిన కేసులో ఇంకో చిన్న డెవలప్మెంట్ అయింది. దాని గురించి కూడా చాలామంది మాట్లాడారు. అదేంటంటే, కోర్టులో జాయింట్ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ అని ఆయన వెళ్ళి వాదించాలి, ఆయన రానియకుండా ఏజీ టీం వెళ్ళి వాదించింది, అందువల్లనే బెయిల్ వచ్చింది అని. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, యాక్చువల్గా జాయింట్ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ కంటే ఏజీ స్థాయి పెద్దది. నిజానికి ఏజీ ఒక ఏసీబీ కోర్టుకెళ్ళి క్రిమినల్ కేసులో వాదించేవాళ్ళు కాదు గతంలో, వాళ్ళ స్థాయికి తగదు అని. సో ఈ మధ్యకాలంలో మారిపోయింది అనుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ప్రభుత్వంలో అప్పటి ఏజీగా ఉన్న శ్రీరామ్ గారు అన్ని రకాల కేసుల్లో అన్ని రకాల కోర్టులో వాదించారు. దాంతో ఇప్పుడు ఆ సాంప్రదాయానికి తెరపడినట్టే. కానీ స్వయంగా ఏజీ కానీ ఆయన టీం కానీ వచ్చి ఒక ఏసీబీ కోర్టులో వాదించింది అంటే ఆ కేసుకు ప్రాధాన్యం ఇచ్చారనే అర్థం. కారణాలేంటో తెలియదు కానీ joint director of prosecutions Rajendra Prasad గారు అని ఉన్నారు, ఆయన ఈ కేసులో వాదిస్తున్నారు. ఆయన లీవ్లో ఉండటం వల్ల ఈ ఏజీ టీం నుంచి వీళ్ళు వచ్చి వాదించారు. కొంతమంది ఆరోపణ ఏంటి, అదే గనక జాయింట్ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ వాదించుంటే బెయిల్ వచ్చేది కాదు అని. ఇవన్నీ కూడా వ్యక్తిగతమైన అభిప్రాయాలు, అవేమీ ఆబ్జెక్టివ్ ట్రూత్స్ కాదు. ఎందుకంటే ఎవరు వాదించినా, ఎంత పెద్దవాళ్ళు వాదించినా, ఎంత గొప్పవాళ్ళు వాదించినా, ఎంత సమర్థులు వాదించినా ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ రాకుండా ఉంటుంది అని ఎవరూ చెప్పలేరు. నేను ఇంతకుముందు చెప్పినట్టు బెయిల్ అనేది రైట్ కాబట్టి, డెబ్బై రోజులకు పైగా అతను జైల్లో ఉన్నాడు కాబట్టి బెయిల్ రావటం అనేది ఆశ్చర్యకరమైన విషయం ఏమీ కాదు. దీనికి రెండవ పార్శ్వం ఉంది. ఏంటి రెండవ పార్శ్వం అంటే సాక్షి వారు ప్రొజెక్ట్ చేసే విధానం. అదేంటి, మిథున్ రెడ్డికి బెయిల్ నిరూపించే ఆధారాలు లేవు అని చెప్పి వాళ్ళు పెద్ద వార్త వేసుకున్నారు. జడ్జి గారు నిరూపించే ఆధారాలు లేవు అన్నారట. ఎవరో ఇచ్చిన స్టేట్మెంట్స్ మీద ఆధారపడి మీరు జైల్లో పెట్టారు, ఆ వాంగ్మూలాలకి ఎట్లాంటి ఆమోదయోగ్యత లేదు, ఆయన ముడుపులు వసూలు చేశారు అన్న ఆరోపణలు నిరాధారం, మిథున్ రెడ్డి నేరపూరిత కుట్రకు పాల్పడ్డారు అని చెప్పడానికి ఆధారాలు లేవు అని ఒక రకంగా సాక్షి వారు ఎట్లా ప్రజెంట్ చేశారంటే, జడ్జి గారు మిథున్ రెడ్డికి క్లీన్ చిట్ ఇచ్చారు అని. బెయిల్ ఇచ్చేటప్పుడు వాళ్ళు పరిగణలోకి తీసుకునే విషయాలు వేరు. ఒక కేసుని కోర్టు తేల్చదు బెయిల్ ఇచ్చేటప్పుడు. అతను ఇంకా జైల్లో పెట్టడానికి తగిన ప్రాతిపదిక ఉన్నదా లేదా అనేది ఒకటే చూస్తారు. కానీ సాక్షి వాళ్ళ రిపోర్టింగ్ ఎట్లా ఉందంటే, జడ్జి గారు బెయిల్ ఇస్తూ అసలు ఆధారాలు లేవు, ఈ కేసులో సాక్ష్యాలు లేవు, అతని పాత్ర ఏమీ లేదు, క్లీన్ చిట్ ఇచ్చినట్టుగా వీళ్ళు రాశారు. వాస్తవం ఏంటి? ఈయనకి బెయిల్ ఇచ్చినప్పుడు కోర్టు వారు ఎన్ని కండిషన్లు పెట్టారో చూడండి. దేశం విడిచి వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పారు. వెళ్ళాలి అనుకుంటే మాకు చెప్పాలి అన్నారు. రెండు లక్షల బాండ్ ఇమ్మన్నారు. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ముందు అంటే ఎస్ఐటి ముందు ప్రతి శుక్రవారం, సోమవారం అంటే వారానికి రెండు రోజుల పాటు వచ్చి హాజరు కావాలి అన్నారు. ఎటువంటి పబ్లిక్ స్టేట్మెంట్స్ ఇవ్వద్దు ఈ కేసుకు సంబంధించి అన్నారు. ఈ కేసులో ఉన్నటువంటి ఇతర సాక్షులను కానీ నిందితులను కానీ మీరు కలవడానికి వీల్లేదు, మాట్లాడడానికి వీల్లేదు అన్నారు. ఇన్ని కండిషన్లు పెట్టారు. దానికి సాక్షి వాళ్ళు ఎట్లా రాశారంటే, మిథున్ రెడ్డిని కోర్టు వారు నిర్దోషిగా ప్రకటించారు అన్నట్టుగా రాశారు. బెయిల్ ఇస్తే ఎవరైనా నిర్దోషి కనుక అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనేక కేసులు పెట్టి జైల్లో పెట్టిన వాళ్ళందరికీ బెయిల్స్ వచ్చినాయి కదా, వాళ్ళంతా నిర్దోషుల కిందే లెక్క. వీళ్ళ రాత ఎట్లా ఉంటుందో చూడండి. ఎవరో ఇచ్చిన స్టేట్మెంట్ల మీద ఆధారపడి కేసులన్నీ పెట్టారు. గమ్మత్ ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవరో ఇచ్చిన స్టేట్మెంట్ల మీదనే అందరి మీద కేసులు పెట్టారు, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారి మీద. విచిత్రం ఏంటంటే ఇవన్నీ రాసేటప్పుడు వాళ్ళకి గతంలో తాము చేసిన పనులు ఏమీ గుర్తుకు రావా అని అనిపిస్తుంది. ఎవరెవరి చేతనో స్టేట్మెంట్లు తీసుకొని కదా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, అంతకుమించి ఏమీ లేవు కదా ఆధారాలు. కాబట్టి బెయిల్ ఇవ్వడంతో మొత్తం కేసు అంతా వీగిపోయింది, లాయర్లు సరిగ్గా వాదించలేదు, అవతల వాళ్ళతో కుమ్మక్కయ్యారు అని అనడం ఒక ఎక్స్ట్రీమ్ అయితే, బెయిల్ రావడంతో మా వాళ్ళంతా నిర్దోషులని ప్రూవ్ అయింది అని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు సాక్షిలో రాసుకోవడం కూడా మరొక ఎక్స్ట్రీమ్.